స్వామిరెడ్డి యాదవ్, గ్రామ పెద్దలు చిన్నారెడ్డి యాదవ్ గారు ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసి ఈ రోజు చివరి రోజు సీనియర్స్ విభాగం పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు కుందూరు రామగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండవ బహుమతిని సాధించిన వారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ముప్పై రెండు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ దక్ష కన్స్ట్రక్షన్ అధినేత అయినటువంటి ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మరియు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జతలు. రెండు జతలు కూడా మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి, సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు బహుమతులు కైవసం చేస్తున్నారు. ఐదో బహుమతిని కైవసం చేస్తున్న వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. డాక్టర్ రామ్మోహన్ గారు, ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల పదహారు అడుగుల ఏడించులు లాగి ఐదో బహుమతి. ఆరో బహుమతిని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఏడు అడుగుల నాలుగు ఇంచులు లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. మొత్తం సీనియర్స్ విభాగంలో ఎద్దుల యజమానులు, రెండు పళ్ళ విభాగంలో ఎద్దుల యజమానులు, ఆరు పళ్ళ విభాగంలో ఎద్దుల యజమానులు అందరూ కూడా స్టేజీ దగ్గరికి వచ్చేసి బహుమతులను స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వచ్చినాయి స్వామి.